అందరికీ నమస్కారం అండి. రాత్రి జరిగిన మంగళగిరి మా స్టేట్ ఆఫీసు టీం అంతా ఏదైతే ఒక అపార్ట్మెంటు బ్లాక్ తీసుకొని బస్ చేస్తూ ఉన్నామో దాంట్లో అక్రమంగా పోలీసులు ఒక ప్లాన్ ప్రకారం చొరబడి అక్కడ వాచ్మెన్లు వీళ్ళంతా కూడా అడ్డుకున్నా కూడా వాళ్ళని దుష్భాషలాడి ఆఖరికి వెపన్లు కూడా చూపించి గేట్లు దూకి ఒక గజ దొంగల ముఠాలాగా లోపలికి ఎంట్రీ అయ్యి అసలు ఎవర్రా ఇక్కడ ఏందిరా అని చెప్పి అసలు నానా రకాల మాటలు అక్కడ ఒక వార్డును మిస్సెస్ ఉంటే ఆవిడ్ని కూడా చాలా దారుణంగా మాట్లాడి గజ దొంగల ముఠాకి వెనకేసుకొస్తున్నట్టు నువ్వు కాపలా కాస్తున్నావు అమ్మ, స్టువార్ట్పురం దొంగలు కనుక వాళ్ళ తల్లిలు కాపాడినట్టు నువ్వు చేస్తున్నావు అంటే మా పార్టీ వాళ్ళని ఏమనుకుంటున్నారు మీరు? అంటే ఈ టైప్లో మాట్లాడి వీళ్ళు అక్రమంగా లోపల చొరబడి ప్రత్యేకంగా కొన్ని రూములకి వెళ్ళి వాళ్ళు అంటే మా వాళ్ళు ఎలర్ట్గా ఉండబట్టి సరిపోయింది, కెమెరాలు పట్టుకొని అవన్నీ కూడా మా దగ్గర సాక్ష్యాధారాలు సహా ఉన్నాయి. వాళ్ళు సందొస్తే ఎక్కడ గంజాయి పొట్లాలు మాదక ద్రవ్యాలు పెట్టి కేసులు పెడదామని చెప్పి అంటే విచక్షణారహితంగా ఈ రోజున రాష్ట్రంలో ఏదైతే మా అధ్యక్షుడు pawan kalyan గారు ఒక నిర్భయంగా నిజాయితీగా ఈ రోజున Janasena partyని ఒక ఉన్నతమైన స్థానంలో ఉంచి రాబోయే రోజుల్లో వైసీపీ గవర్నమెంటు కంపల్సరీ పోయేట్టుగా వైసీపీ బై బై వైసీపీ, ఈ వైసీపీ వ్యతిరేక ఓటు చేయకుండా ఏదైతే కట్టుబడి ఉన్నారో మా నాయకుడు నిజంగా ప్రజలంతా కూడా దానికి అండలుగా ఉన్నారు. ఈ రోజున అది భయపడిపోయి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. దీనికి అన్నిటికీ సాక్ష్యాధారాలు మా దగ్గర ఉన్నాయి. మేము రాత్రి మా క్యాడర్ అంతా కూడా అలర్ట్ అయిపోయి అసలు వాళ్ళు అంటే ఎట్లా అంటే చివరికి తప్పు కప్పుపుచ్చుకునే విధంగా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. అసలు ఇది ఎంత దారుణం అంటే ఈ కిరాయి అంటే వైసీపీ గవర్నమెంట్ నాయకులు పోలీసుల్ని ఒక కిరాయి మూకలుగా పెట్టి మా మీదకి దాడులు చేయటం నిజంగా ఇది చాలా అప్రజాస్వామికం. దేనికంటే మేము చాలా ఖచ్చితంగా దేనికంటే రాత్రి ప్రతి దానికి సాక్ష్యాధారాలు ఉన్నాయి. మా అధ్యక్షులు pawan kalyan గారి సూచనల మేరకు మా లీగల్ టీం అంతా కూడా అలర్ట్ అయ్యి సాక్ష్యాధారాలతో సహా మేము డిఎస్పీ గారికి, ఎస్పీ గారికి, డీజీపీ గారికి మొత్తం కంప్లైంట్ ఇస్తాం. ఆ యొక్క ఎవరైతే వాళ్ళు ఆ రోజు నిన్న రాత్రి జరిగారో వచ్చారో పోలీసు వాళ్ళందరినీ మీద కఠిన చర్యలు తీసుకోవాలి. తీసుకునే విధంగా న్యాయ పోరాటానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. దేంటే ప్రజలకి ఏం సందేశం ఇస్తారు మీరు? అంటే ఒక రాష్ట్రంలో ఒక ప్రజల కోసం అండగా నిలబడ్డ మాలాంటి వాళ్ళకే మీరు ఇలా చేస్తే అసలు సామాన్య ప్రజలు ఏమైపోతారు? అంటే అసలు అక్కడ సామాన్య ఎంత ప్రశాంతమైన వాతావరణం, అదేమంటే సీఏ గారు ఎవరున్నారో తెలియదు మా అంటే నువ్వు ఒక సీఏగా ఛార్జ్ తీసుకొని పోలీస్ డిపార్ట్మెంట్కి తెలియకుండా మంగళగిరి పరిసరాలు ఉంటాయా? ఎక్కడేం జరుగుతాయో తెలియదా మీకు? అంటే ఇంత దారుణంగా మీరు ఒడిగడుతున్నారంటే మేము ఒకటే చెప్తా ఉన్నాం, మీరు జాగ్రత్తగా ఉండండి. కాబట్టి మేము ఒకటే చెప్తా ఉన్నాం, అన్ని రోజులు మీవి కాదు, రేపు మా గవర్నమెంట్ రాబోతా ఉంది, మీరు చాలా ఇబ్బంది పడతారు. ఇలాంటి సంఘ వ్యతిరేక శక్తులుగా ప్రయత్నిస్తున్న ఇలాంటి ఒక వైసీపీ గోండాలు మిమ్మల్ని ఇట్లా చేస్తూ ఉంటే మీరు ప్రోద్బలించి దీన్ని తగిన మూల్యం తొందరలో చెల్లించుకుంటారు. మేము న్యాయ పోరాటానికి ఎంత దూరమైనా సిద్ధం. ఎందుకంటే రాబోయేది మా గవర్నమెంటే. మా గవర్నమెంట్లో కూడా మీరు కూడా పనిచేయాలి. మేము ఒకటే చెప్తాం, మా గవర్నమెంట్లో మిమ్మల్ని ప్రజలకి అండగా నిలబెట్టడానికి మేము చేస్తాం తప్పితే ఇలా మీరు వ్యతిరేక విధానాలకి మీరు ఇలా మా Janasena partyకి మీరు ఇచ్చేయాలంటే మాత్రం ఇబ్బంది పడతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. Thank you.
రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారం. నిన్న రాత్రి janasena party టీం ఉన్న అపార్ట్మెంట్లో జరిగిన సంఘటన ఈ పార్టీకే రాష్ట్ర ప్రజలందరూ సోషల్ మీడియా ద్వారా, పేపర్ మీద ద్వారా తెలుసుకొని ఉంటారు. ఎన్నికలు దగ్గరకు వస్తున్నాయి. ఓటమి భయం పట్టుకున్న జగన్మోహన్ రెడ్డి పోలీసు వ్యవస్థనే తన స్వార్థానికి ఉపయోగించుకుంటూ గంజాయి వ్యాపారం చేసి గంజాయి పంటగా ఆంధ్ర రాష్ట్రాన్ని మరల్చిన ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అదే గంజాయిని తీసుకెళ్ళి పోలీసుల ద్వారా బలవంతంగా janasena party టీమున్న అపార్ట్మెంట్లో దాడి చేసి బలవంతంగా పెట్టి వీళ్ళు గంజాయి వాడుతున్నారు అని తెలియజేసే ప్రయత్నం ఒక ఎలక్షన్ ట్రెండ్ లాగా చేయటం ఇక్కడ ప్రజలందరూ గమనించాలా. అలర్ట్ అయిపోయిన జన సైనికులు, JanaSena నాయకులు అప్పటికప్పుడు వెళ్ళి వీడియోలు పెట్టి ఎదురుదాడికి దిగితే ఏమీ తెలియని అమాయకుల్లాగా పోలీసులు వెళ్ళిపోవడం జరిగింది. పోలీసులకు కూడా ఈ మీడియా ద్వారా ఖచ్చితంగా మీ మీద డిఎస్పీ గారికి కంప్లైంట్ చేయబోతున్నాం. డిఎస్పీ గారు డిపార్ట్మెంట్ ఎంక్వైరీ పెట్టి మీ మీద యాక్షన్ తీసుకోకపోతే మేమే న్యాయపరమైన పోరాటానికి దిగబోతున్నాం. న్యాయస్థానంలో తప్పకుండా నీళ్ళకి నీళ్లు, పాలు పాలు విడిపోద్ది. పోలీస్ వ్యవస్థను కూడా ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నా, ఇంకో వారం 10 రోజుల్లో ఎలక్షన్ నోటిఫికేషన్ రాబోతుంది. ప్రభుత్వ అధికారాలు మొత్తం రద్దయిపోతాయి. కాబట్టి మీరు కూడా అక్రమంగా దుర్మార్గంగా దాడి చేపిస్తున్న ఈ వైసీపీ ప్రభుత్వానికి కాపుగాయడం మానుకోండి. పొరపాటున ఆ ట్రాప్లో పడితే 2 నెలల్లో ప్రభుత్వం మారబోతుంది, ప్రజాప్రభుత్వం రాబోతుంది. తప్పకుండా మీ మీద కూడా చర్యలు ఉండబోతాయి. ఈ వీడియో ద్వారా మీరు కూడా అలర్ట్ కండి. రాష్ట్ర ప్రజలు మరొక్కసారి ఇలాంటి కుట్ర రాజకీయాలు చేసే వ్యక్తి ముఖ్యమంత్రి అయితే ఎలా ఉండిద్దో మీరు ఊహించుకోండి. ఇప్పటికే సర్వనాశనం అయిపోయింది రాష్ట్రం.
మంచి పార్టీలను కూడా భ్రష్టు పట్టించి పబ్లిక్లో బ్యాన్ చేయాలనే ఒక కుట్రతో చేస్తున్న ఈ పనులు మనం సినిమాలో చూస్తుంటాం. పోలీసులను పంపించి వాళ్ళే జేబుల నుంచి తీసి గంజాయి పెట్టి వాళ్ళని అరెస్ట్ చేస్తారు అమాయకుల్ని. కానీ ఇక్కడ ఉంది అమాయకులు కాదు, janasena party తిరుగుబాటు చేసింది. ఇప్పటికీ వచ్చిన వాళ్ళని మర్యాదగా పంపించేసాం. ఈసారి కనుక ఇలాంటి కుట్ర వ్యవహారాలు ఆలోచన వచ్చినా janasena party తీవ్రంగా తిప్పుకొట్టింది. ఎదురు దాడి కూడా మీరు సిద్ధమైరండి. ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు మళ్ళీ వేసే ఆలోచన కూడా మానుకోండి.
janasena party అధ్యక్షులు శ్రీ pawan kalyan గారి వ్యక్తిగత సిబ్బంది మరియు పార్టీలో పనిచేస్తున్నటువంటి 100 మంది పైగా కొండపనేని టౌన్షిప్లో మేము గత సంవత్సర కాలం కిందటే అక్కడ అది అద్దెకి తీసుకుని అక్కడ మా వ్యక్తిగత పార్టీ వ్యక్తిగత సిబ్బంది ఉండటం జరుగుతుంది. రాత్రి సుమారు 10:20 టైంలో కొంతమంది పోలీసులు మంగళగిరి సిఐ సమక్షంలో అక్కడికి వచ్చి గేట్లు తీయపోతే వాళ్ళ మీద చేసినటువంటి ఎలాంటి మాటలు మాట్లాడారంటే, ఇది కేవలం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి పోలీసులు తొత్తులుగా వ్యవహరించడమే కాకుండా తాడేపల్లి ప్యాలెస్ కుట్ర అని చెప్పి మేము భావిస్తున్నాం. ఎందుకంటే అసలు ఎటువంటి కంప్లైంటు లేకుండా ఒక ప్రైవేటు భవనంలోకి పోలీసులు ప్రవేశించాలి అంటే అక్కడ ఉన్నటువంటి ఓనర్ అనుమతి కావాలి. అలాంటి ఓనర్ అనుమతి కూడా తీసుకోకుండా గేట్లు దూకి రావాల్సిన అవసరం ఈ పోలీసులకి ఏమొచ్చిందని నేను ప్రశ్నిస్తున్నా. గేట్లు తీయకపోతే గేట్లు దూకి అక్కడ ఉన్నటువంటి మా అపార్ట్మెంట్ వాచ్మెన్ని మెడపట్టుకుని తీసుకెళ్లే హక్కు ఈ సీఐకి ఎవరిచ్చారో నేను అడుగుతున్నా. తాడేపల్లి ప్యాలెస్ నుంచి సజ్జల రామకృష్ణారెడ్డి ఇచ్చాడా? మీ డిఎస్పీ ఇచ్చారా? మీ ఎస్పీ ఇచ్చారా? మీరు సమాధానం చెప్పాలి. తాడేపల్లి ప్యాలెస్ కుట్రలో భాగంగా అక్కడికి వచ్చినటువంటి పోలీసులు వాళ్ళ జేబుల్లో ఏవేవో తీసుకొచ్చారని మా వాళ్ళు అంటున్నారు. అంటే అక్రమంగా మీరు తీసుకొచ్చిన గంజాయి పొట్లాలు అక్కడ పెట్టేసి అధ్యక్షులు వారి వ్యక్తిగత సిబ్బంది మీద కేసులు బనాయిద్దామనేగా మీ తాడేపల్లి ప్యాలెస్ కుట్రే కదా ఇది, అవునా కాదా సజ్జల రామకృష్ణారెడ్డి గారు? మీరు సమాధానం చెప్పాలి. అక్కడ ఉన్నటువంటి మా కెమెరామెన్ టీమ్స్ కానీ వాళ్ళు వీడియోలు తీయకపోతే ఈరోజు పరిస్థితి మరోలా ఉండేదని ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ నేను తెలియజేస్తున్నా. ఈ కుట్రలన్నీ చేసే తాడేపల్లి ప్యాలెస్లోనే ఎందుకు కుట్రలు చేస్తారంటే, మొన్న తాడేపల్లి గూడెంలో జనసేన తెలుగుదేశం పార్టీ నిర్వహించినటువంటి బహిరంగ సభ ఎప్పుడైతే సక్సెస్ అయిందో తాడేపల్లి ప్యాలెస్లో వణుకు మొదలైపోయింది.
ఇలాంటి కుట్రలో పాల్పడితే ఉంది కదా వైఎస్ఆర్సీపీ ఫేక్ సోషల్ మీడియా టీంలో ఇవన్నీ కుట్రలు చేసి Janasena partyని అవహేళన చేయాలి, ప్రజల్లో ఇది తక్కువ చేయాలనే ఉద్దేశంతో తాడేపల్లి ప్యాలెస్ కుట్ర పన్నుతుంది. ఈరోజు ఎవరైతే నిన్న అక్కడికి పోలీసులు వచ్చారో మఫ్తీలో కానీ వచ్చిన వాళ్ళందరూ వీడియోలు అక్కడ ఉన్నటువంటి మా వాళ్ళు తీయడం జరిగింది. ఆ వీడియోలో ఉన్న ఒక్కొక్కరికి చెప్తున్నా, ఈరోజు మా janasena party లీగల్ సెల్ వాళ్ళ పైన చట్టపరమైన సెక్షన్ల కింద ఇక్కడ ఉన్నటువంటి డీజీపీ కంప్లైంట్ చేయడం జరుగుతుంది. ఈరోజు సాయంత్రం లోపు వాళ్ళ మీద మీరు చర్యలు తీసుకోపోతే మేము కోర్టుకు వెళ్తామని కూడా తెలియజేస్తున్నాం. అక్కడితో కూడా ఆగం. ఇలాంటి కుట్రలు ఇంకోసారి తాడేపల్లి ప్యాలెస్లో కానీ చేశారా మేము రోడ్ల మీదకి వస్తాం. మేము రోడ్ల మీదకి వస్తే ఒక pawan kalyan గారు వస్తే కొన్ని లక్షల మంది రోడ్ల మీద ఉంటారన్న విషయం తాడేపల్లి ప్యాలెస్ తెలుసు. ఇలా కుట్రలు మానుకోండి, ప్రజాక్షేత్రంలో చూసుకుందాం ఏదన్నా ఉంటే, అంతే తప్ప ఓడిపోయే వాళ్ళకి మీకెందుకు ఈ కుట్రలో? దమ్ముంటే ప్రజల్లోకి రండి, ఓట్లతో సంపాదించండి, అంతే తప్ప మీకు నచ్చినట్టు ఇంకొకసారి మా పార్టీ గురించి కానీ, మా పార్టీ అధ్యక్షుల వారి గురించి కానీ, పార్టీ అధ్యక్షుల వారి వ్యక్తిగత సిబ్బంది మీద కానీ ఎక్కడన్నా ఇలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకుంటే మాత్రం పరిణామాలు తీవ్రంగా ఉన్నాయని హెచ్చరిస్తున్నాను.
నిన్న జరిగిన సంఘటన దేశ చరిత్రలో ఒక రాజకీయ పార్టీ ప్రజలకు మంచి చేయాలన్న ఆలోచనతో ఒక రాజకీయ పార్టీ మీద ఒక రాజకీయ పార్టీ అధికారంలో ఉన్న వైసీపీ ప్రభుత్వం అక్రమంగా మరి దుర్మార్గంగా మా పార్టీ మరి వ్యక్తుల్ని దాడి చేసే విధంగా మరి సిబ్బంది ఎవరైతే ఉన్నారో మా పార్టీ సిబ్బంది ఉన్న అపార్ట్మెంట్కి వెళ్ళి మరి ఒక దొంగల్లాగా గేట్లు దూకి మరి గంజాయి కేసు పెట్టాలనే దుర్మార్గమైన ఆలోచనతో మరి అక్రమంగా పెట్టాలని చూశారు. అదన్నీ కూడా మా సిబ్బంది కూడా అలర్ట్గా ఉండి వాళ్ళని తిప్పికొట్టడం, అదేవిధంగా వీడియోలు తీయటం, మరి అప్పటికప్పుడు మా పెద్దలందరూ కూడా మా పార్టీ పెద్దలు మాకు ఇన్ఫామ్ చేయటం, మా నాయకులందరూ మేమందరం వెళ్ళటం, వాళ్ళు మరి వాళ్ళు అనుకున్న అది చేయలేకపోయారు. మేమందరం వైసీపీ నాయకులకి పోలీస్ వారికి మేము ఒకటే చెప్తా ఉన్నాం, మీరు అక్రమంగా ఇలాంటి దాడులు చేయాలంటే మేము తాడేపల్లి ప్యాలెస్ని అడ్డుకోవటానికైనా ముట్టడియటానికైనా మేము జన సైనికులందరం కూడా సిద్ధంగా ఉన్నాం. మేము మీరు ఏదన్నా ఉంటే ప్రజాక్షేత్రంలో మీరు ఓట్లు అని దీంతో మీరు ఎదుర్కోవాలి. కానీ ఇలా అక్రమంగా మా పార్టీ నాయకులను కానీ కార్యకర్తలు కానీ మా సిబ్బందిని కానీ మీరు బెదిరియాలనే ఆలోచనతో ఉంటే మాత్రం మేము దేనికి కూడా వెనకాడం, రోడ్డు మీద కూడా రావడానికైనా సిద్ధం. మా లీగల్ సెల్ ఏదైతే ఉందో మీరు కానీ ఈవినింగ్ లోపు మీరు యాక్షన్ తీసుకోకపోతే డిపార్ట్మెంట్ మీద లీగల్ సెల్ వారు కూడా అఫీషియల్గా మరి కేసు పెట్టి వాళ్ళని కోర్టుకు కూడా ఈడుస్తామని తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా మేము వైసీపీ నాయకులకి మేము ఒకటే చెప్తా ఉన్నాం, మేము నిస్వార్థంగా ప్రజల కోసం సేవ చేస్తూ ఉన్నారు pawan kalyan గారు. మీరు ఇలాంటి అక్రమ కేసులు పెట్టాలంటే మేమేమి భయపడం. గంజాయి కేసులకో ఇలాంటి కేసులకో భయపడే పరిస్థితి లేదు. మీరు ఇలాంటివి కూడా మానుకోపోతే మాత్రం మీకు బుద్ధి వచ్చే విధంగా మేము నిరసన తెలియజేస్తామని తెలియజేస్తూ ఉన్నాం.
జగన్మోహన్ రెడ్డి, ఇది నీ పతనానికి నాంది. నీ నోట్లో నువ్వే మట్టి కొట్టుకుంటున్నావు. ఒక నియంతలాగా పాలిస్తున్నావు. పెద్ద పెద్ద రాజులు చక్రవర్తుల కాలంలో కలిసిపోయారు. నువ్వెంత, నీ బతికెంత? ఊరినే తాటాకు చెప్పలకు భయపడే పార్టీ కాదు JanaSena అంటే. ఏ నువ్వు స్టూవర్ట్పురం దండుపాళెం బ్యాచ్ లాగా గోడలు దూకి రావటం ఏంది? అక్కడ ఉన్న మా స్టాఫ్ని వాళ్ళని భయభ్రాంతులు చేయటం ఏంది? అక్కడ ఉన్న స్టాఫ్ని కూడా వాళ్ళని కూడా మెడపెట్టుకొని తీసుకెళ్ళి ఎవరే రూమ్లో ఉంటారని అడగటం, ఇదంతా అసలు నీది ఒక చర్య చాలా చండాలంగా ఉంది. కాబట్టి దీని మీద డిఎస్పీకి కంప్లైంట్ పెడుతున్నాం, ఎస్పీ గారు కంప్లైంట్ పెడుతున్నాం. మీరు కనుక దీని మీద తగు చర్యలు కనుక తీసుకోకపోతే JanaSena సత్తా ఏందో చూడాల్సి వస్తుంది. మేము అన్నిటికీ సిద్ధంగానే వచ్చాం. మీరు కనుక ఈ చర్య కనుక తీసుకొని ఇది జగన్మోహన్ రెడ్డి కూడా చూడాలి, సజ్జల రామకృష్ణారెడ్డి కూడా చూడాలి. దీని మీద ఎమ్మటే స్పందించి దీనికి చర్య తీసుకోకపోతే మేము తీసుకునే చర్యకు మీరు బాధ్యులు కావాల్సి వస్తుంది.